కల్లుగీత వృత్తిలో ఉంటూ ప్రమాదానికి గురైన వారికి ఇవ్వాల్సిన ఎక్స్గ్రేషియా డబ్బులను వెంటనే ఇవ్వాలని తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు కొండ వెంకన్న డిమాండ్ చేశారు. కల్లుగీత వృత్తి చేసే వారందరికీ కాటమయ్య రక్షణ కవచాలు ఇవ్వాలని కోరారు. తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం నల్గొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కల్లుగీత వృత్తిలో ప్రమాద బాధితులు సోమవారం కలెక్టరేట్ ముందు నిరాహార దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా కొండ వెంకన్న మాట్లాడుతూ యాభై సంవత్సరాలు పైబడిన గీత కార్మికులు అందరికీ ఆసరా పెన్షన్ ఇవ్వాలని, వృత్తిలో వికలాంగులైన వారందరికీ వికలాంగుల పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. కల్లుగీత కార్మికులకు ఇవ్వాల్సిన ఎక్స్గ్రేషియాను బడ్జెట్ లేదనే పేరుతో ఏళ్ల తరబడి పెండింగ్లో పెట్టారని, దీనిపై అధికారులకు మంత్రులకు వినతిపత్రాలు ఇచ్చినప్పటికీ ఫలితం లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. కాటమయ్య రక్షణ కవచం పథకం ప్రారంభ సభలో ఎక్స్గ్రేషియా విషయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లగా అదే సభలో డబ్బులు విడుదల చేస్తామని చెప్పారని, సంవత్సరం అయినప్పటికీ ఇంతవరకు ఎక్స్గ్రేషియా డబ్బులు ఇవ్వలేదని అన్నారు. తక్షణమే పెండింగ్లో ఉన్న ఎక్స్గ్రేషియా డబ్బులను చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం జిల్లా గౌరవ అధ్యక్షుడు గుండా అచ్చాలు, జిల్లా సహాయ కార్యదర్శి రాచకొండ వెంకట్ గౌడ్, కొప్పుల అంజయ్య, ఉప్పల గోపాల్, మహేశ్వర్ గౌడ్, కాట్నం యాదగిరి, నర్సింగ్ సైదులు, కాట్నం సైదులు, కాట్నం పద్మ, గుడుగుంట్ల యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
ఇదివరకు మామూలు దెబ్బలు తగిలితే కూడా డబ్బులు ఇచ్చేది పర్సంటేజ్ని బట్టి వాళ్ళకి హాస్పిటల్లో ఖర్చులు అని చెప్పి, అంతేకాదు ఆ వృత్తి కూడా దెబ్బతిని వాళ్ళ కుటుంబం ఇబ్బందులు పడుతుంది కాబట్టి యాభై వేల నుంచి లక్ష, రెండు లక్షలు, ఐదు లక్షలు అనుకుంటే ఇచ్చేది. కానీ పోయిన గత ప్రభుత్వం పోత పోత పర్మనెంట్ టెంపరవరీ అనేది లేదు అనుకుంటా అది రద్దు చేసింది టెంపరవరీని. ఆ టెంపరవరీ అనేది తప్పనిసరిగా అమలు చేయాలి. చనిపోయినట్టు కుటుంబాలకు పది లక్షలు ఇవ్వాలి, దెబ్బలు తగిలినటువంటి వాళ్ళకి ఐదు లక్షలు ఇవ్వాలి, ఇంకా మామూలుగా ట్రీట్మెంట్ పొందితే రెండు లక్షల రూపాయలు ఇవ్వాలి అనే డిమాండ్తో మేము రాష్ట్ర వ్యాప్తంగా పోరాటాలు చేస్తున్నాం. ఈ పోరాటాలు అమలు చేయకుంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాబోయే కార్యక్రమాలు కఠినంగా ఉంటాయని చెప్పి మేము కలుగిత సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
హైదరాబాదులో మిస్ ఇండియాని పోటీంగ్ పెడితే వాళ్ళకు రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఒక నాలుగైదు రోజుల కోసం పెట్టావు. అయ్యా, మేము గీతా కార్మికులు ఏం పాపం చేశాం? మేము అడుగుతున్నది మాకు మేము పెట్టినది మాకు ఇచ్చే ఎస్క్రేష కోసం మేము ఆ రోజుల్లో నుంచి ఇబ్బంది పడతా ఉన్నాం. మాకు ఆ కుటుంబంలో పెద్ద దిక్కుపోయినా ఆ పైసలు మా కోసం ఏదో ఒకటి చేసుకుందామంటే ఈరోజు ఆ వచ్చే పైసలు కూడా ఆ మిత్తిల కోసమే సరిపోకుండా ఉన్నాయి. బీసీ కార్పొరేషన్ ద్వారా వంద మంది దాకా చెక్కులు రావాలి. ఆ చెక్కులు కూడా అట్టనే పెండింగ్ ఉన్నాయి. అవి కూడా తక్షణమే బీసీ కార్పొరేషన్ ద్వారా వచ్చే పదిహేను వేల రూపాయలు, అదేవిధంగా ఇరవై వేల రూపాయలు చనిపోయిన వారికి ఇస్తున్నవి ఆ పైసలు కూడా పెండింగ్లు ఉన్నాయి. అవి తక్షణమే ఇవ్వాలని కూడా ఈ కలుగీత కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది.